To S S C Media One channel.
Good morning to Shivasai family members. తేదీ ఇరవై ఆరు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున కంపెనీ ఎండీ సార్ గారి ఆదేశాల మేరకు సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో మన గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్లో యోగా శిక్షణ మరియు న్యూ బిజినెస్ డెవలప్మెంట్ మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారు, పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్ దూడం కళ్యాణి గారు రావడం జరిగింది. సీనియర్స్ మేడమ్స్ ఆర్ఎస్ బండారి సరిత గారు, ఆర్ఎస్ దొంత కనకలక్ష్మి గారు, A D S and marriage bureau and yoga guru Pulakanti Sujatha గారు, senior D S and P R O Penugonda Swathi గారు, senior D S and senior incharge Janagama Suguna గారు, A R S and junior incharge Gundeti Saritha గారు, senior D S and insurance incharge Anusetti Swapna గారు, సీనియర్ డిఎస్ చిలక ప్రేమలత గారు, ఆర్ఎస్ బుర్ర రజిత గారు, సీనియర్ డిఎస్ హీనా గారు, డిఎస్ టేకం దివ్య గారు, ఎంఎస్ దబ్బెట రజిత గారు, ఎంఎస్ సంధ్య గారు, న్యూ మెంబర్స్ ఈ యొక్క మీటింగ్లో పాల్గొనడం జరిగింది. మేడమ్స్ అందరూ కలిసి యోగా చేయడం జరిగింది. అనంతరం సీనియర్స్ మేడమ్స్ ఫుడ్ సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. న్యూ మెంబర్స్తో సీనియర్ డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు కంపెనీ కోసం చెప్పడం జరిగింది. సీనియర్స్ మేడమ్స్ అందరూ కలిసి పెద్దపల్లి బ్రాంచ్ దూడం కళ్యాణి గారికి సన్మానం చేయడం జరిగింది. ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎండి సార్ గారికి, డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారికి సీనియర్స్ మేడమ్స్ తరఫున మరియు ఆఫీస్ స్టాఫ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేయుచున్నాము. Thank you, thank you to all.
జై Shivasai, జై శివసాయి, జై శివసాయి, జై శివసాయి, జై జై శివసాయి, జై జై శివసాయి, జై శివసాయి, జై శివసాయి, జై శివసాయి.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారము. తేదీ నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున మన గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్లో మన ఎండీ సార్ గారి ఆదేశాల మేరకు డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ బండారి సరిత గారు, ఆర్ఎస్ దొంత కనకలక్ష్మి గారు, S D S and senior incharge Janagama Suguna గారు, ఎస్డిఎస్ అండ్ పిఆర్ఓ పెనుగొండ స్వాతి గారు, A R S and junior incharge Gundeti Saritha గారు, S D S and insurance incharge Anusetti Swapna గారు, ఎస్డిఎస్ చిలక ప్రేమలత గారు, ఎస్ఎంఎస్ కడారి సోమ్ని గారు, జేఎంఎస్ బింగి శ్రీలత గారు, సీనియర్ ఎంఎస్ కల్లెపల్లి వాణి గారు గారు జేఎంఎస్ వేదునూరి సంధ్యారాణి గారు, జేఎంఎస్ ఇనుగాల రజిత గారు, జేఎంఎస్ శ్రీకొండ రాజేశ్వరి గారు, విఎస్ మౌనిక గారు, విఎస్ మహేశ్వరి గారు, విఎస్ సరిత గారు, new members and R D members అందరూ పాల్గొన్నారు. వచ్చిన ఎంప్లాయీస్ అందరినీ ఆఫీస్ స్టాఫ్ బోయిన శ్రీలత గారు, కొంకటి సంధ్య గారు, జూపాక నిర్మల గారు రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో న్యూ బిజినెస్ డెవలప్మెంట్ కోసము, అగరబత్తుల మార్కెటింగ్ కోసము, యాడ్స్ ద్వారా ఎలా ఆదాయం పొందాలో, అలాగే ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్ మార్కెటింగ్ కోసము, స్టిచ్చింగ్ వర్క్ కోసము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇవే కాకుండా మన కంపెనీలో ఉన్న పలు రకాల వర్క్స్ నుండి ఆదాయం ఎలా పొందాలో డైరెక్టర్ కమలా మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వచ్చిన న్యూ మెంబర్స్కి సబ్జెక్ట్ వివరించడం జరిగింది. మీటింగ్కు వచ్చిన ఎంప్లాయీస్ అందరికీ టీ మరియు స్నాక్స్ అందించడం జరిగింది. అలాగే న్యూ బిజినెస్ కూడా తీసుకోవడం జరిగింది.
నేను ఒకటి మంచి ఎండి సార్ గురించి మీ అందరికీ.
చూసిరా మేడం, పోయెట్రీస్ కూడా రాస్తారు. శివసాయి గ్రేట్.
Madam Kamala madam, madam Kamala madam, నీటిలో ఉంటుంది కమలం, నీటిలో ఉంటుంది కమలం, శివసాయిలో ఉంటుంది మన కమలా మేడం. మేడం కమలా మేడం, నీటిలో ఉంటుంది కమలం, మన శివసాయిలో ఉంటుంది మన కమలా మేడం. శివసాయికి ఆరంభ ప్రభంజనం మన కమలా మేడం. శివసాయికి ఆరంభ ప్రభంజనం మన కమలా మేడం. అందరితో ఉంటుంది సరదాగా, అందరితో ఉంటుంది సరదాగా, చిరునవ్వులతో లోపాలకు వేస్తుంది చురుకలు హుందాగా. అందరితో ఉంటుంది సరదాగా, చిరునవ్వుతో వేస్తుంది చురుకలు అందరికీ. అందరి ప్రశంసలు విమర్శలు నింపుకుంటుంది నిండు కుండల. ఎండి సారి ఆదేశాల మేరకు నడుస్తుంది ప్రతి నెల రివ్యూ మీటింగు. ప్రతి నెల ఎండి సార్ ఆదేశాల మేరకు నడుస్తుంది రివ్యూ మీటింగు. మేడం టీంతో ఉంటుంది హుందాగా, కృషితో గెలిచింది కారును ఫలితంగా.
ఓ, చాలా బాగా రాశారు.
కృషితో గెలిచింది కారును ఫలితంగా నవ్విన వాళ్ళందరూ ఆశ్చర్యపడేలా.
Wow, super super.
So ఇది నేను చిన్నగా మేడం మేడం గురించి విన్నదాన్నే చిన్నగా మాటల్లో. భారమెంత ఉందని దిగులు పడకునేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉంటాయని. భారమెంత ఉందని దిగులు పడకునేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉంటాయని. నచ్చినట్టుగా నీ తల రాతను బ్రహ్మే రాస్తాడు, తోచినట్టుగా మన రాతలను మనమే రాయాలి. ఆ ధైర్యాన్ని తలదన్నే వారధిగా మనం ఉండాలి. ఆ సంకల్పానికి ఆయు సైతం చేతులెత్తాలి.
నా పేరు వచ్చేసి కమల. నేను వచ్చేసి విలేజ్ సూపర్వైజర్ పోస్ట్ కోసం మేడం చెప్పింది కదా, ఆ పోస్ట్ నుంచి మాత్రమే రావడం జరిగింది. ఇంకా చాలా చాలా హార్డ్ వర్క్ ఇట్లా చేయడం వలన ఇక్కడ సొసైటీలో ఒక మంచి ఫ్యామిలీ ముందుగా నాకు దొరికింది. దాంతో పాటు మంచి ఇన్కమ్, మంచి గౌరవం, మంచి గుర్తింపు. అదే పది రూపాయలు నేను విలేజ్ సూపర్వైజర్ కి ఫామ్ ఫిల్అప్ చేసి Aadhaar, bank, nominee Aadhaar card, nominee mobile number, person mobile number, PAN card ఇచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేసినాను. చేసిన తర్వాత నాకు ఒక విలేజ్ సూపర్వైజర్ ఐడి కార్డు వచ్చింది. దాంతో పాటు ఫైవ్ హండ్రెడ్ కి సేవింగ్ బాండ్ వచ్చింది. యాభై వేలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్. ఒక ఎంప్లాయీ అందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ అనేది తయారు చేసి అందులో నుంచి వర్క్ అనేది స్టార్ట్. నాకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్ కి, వాళ్ళందరికీ పొదుపు కోసం అనేది చెప్పడం జరిగింది. పొదుపు వేయడం ఎవరికైనా మంచిదే కదా, మా వేస్ట్ దుబారా ఖర్చులు పెట్టమని చెప్తే బాధపడాలి తప్ప పొదుపు కోసం అయితే మాత్రం ఎవరితోనైనా చేయించవచ్చు. అది ఫ్యూచర్ లో దేనికైనా పనిచేస్తుంది. ఇక్కడ మనం అదే పొదుపు చేసుకుంటూ మంచి ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉన్నది. అదే ఫస్ట్ వచ్చేసి శివసాయి మల్టీప్రొడక్షన్ కంపెనీ లిమిటెడ్ సొసైటీలో మంచి ఇన్కమ్ తీసుకునే పోస్ట్ వచ్చేసి విలేజ్ సూపర్వైజర్. దీనికోసం అని చెప్పి ఇప్పుడు నేను చెప్పిన చెప్పిన తర్వాత ఎంప్లాయీ కూడా వేస్తే మీరు వర్క్ అర్హులు అనమాట. మీరు మహిళా గ్రూప్స్, జెంట్స్ గ్రూప్స్ ఇవన్నీ మేడం టార్గెట్ వచ్చేసి అంటే forty members, group members, forty members, R D members, అంటే ఎయిటీ మెంబర్స్. అమౌంట్ వచ్చేసి నలభై వేల రూపాయలు. మీరు జాయిన్ అయిన తర్వాత అంటే మీరు ఒక రోజులో చేస్తారా, రెండు రోజులు చేస్తారా, నెలలో చేస్తారా, మీ ఇష్టం. మీకు టార్గెట్ మాత్రం తొంభై రోజులు పెడతాము. తొంభై రోజులలో ఎప్పుడైతే మీరు ఫార్టీ థౌసండ్ అమౌంట్ అనేది కంప్లీట్ అయిపోతే మీకు full salary six thousand salary one special ఉండాలనేది అదొకటి ఉండాలి. దాంతో పాటు కొందరికి నేను హెల్ప్ చేయాలి. శివ సాయి ఫస్ట్ శివ సంపాదించుకోవాలి, సాయి సహాయం చేయాలి. ఈ రెండు ఉండాలి గోల్. ఆటోమేటిక్గా ఆ గోలే మిమ్మల్ని తీసుకొస్తుంది. మీకు నాకు ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలని సంపాదించుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నది అని చెప్తే మిమ్మల్ని బయటకు లాక్కొస్తుంది. మీకు ఎంత కావాలంటే అక్కడ. ఇది ఓన్లీ ఇప్పటి వరకు నేను చెప్పింది ఓన్లీ గ్రూప్ కోసమే. ఇదే కాకుండా ఇక్కడ ఇరవై రకాల వర్క్స్ ఉన్నాయి. ఆ ఇరవై రకాల వర్క్స్ మీద ఇంకా ఎక్స్ట్రా ఆదాయం అనేది తీసుకోవచ్చు. అదంతా ఎప్పుడు చెప్తామంటే విలేజ్ సూపర్వైజర్ మీరు కోడ్ ఫామ్ ఫిల్అప్ చేసిన తర్వాత, గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత, మీటింగ్ రూపంలో సీనియర్లు అందరూ. మళ్ళీ ఇదంతా కూడా మీరు ఒక్కరే చేయాలి, టీమ్ సపోర్ట్ అందరూ.
త్రీ మంత్స్ శాలరీ వచ్చినాక చెప్పిన ఇంట్లో అయితే, మేడం మీ వల్ల మాకు శాలరీ వచ్చింది మేడం. ఫస్ట్ మేడం చెప్పిన శాలరీ మా ఇంట్లో చెప్పలే, మేడం మీ వల్ల మాకు శాలరీ వచ్చింది, thank you madam అని చెప్పి ఆ తర్వాత నేను ఇలా చేస్తాను. అప్పటి వరకు ఫోన్లలోనే ఉండే మేడం. కరోనా టైంలో అయితే అసలు ఎవరికి ఎక్కడికి వెళ్ళని టైము. అప్పుడు మేడం గూగుల్ మీట్ ప్రతి మెంబర్ని మెంబర్ని ఒక యాభై మంది జాయిన్ అయ్యారు గూగుల్ మీట్ అప్పుడు. ఆ, అట్లా ఎవరి వాళ్ళు ఖాళీ ఉండి ఏం చేయలేక అప్పుడు ఫుల్ చేశారు.
మీకు తెలియకుండానే యాభై నాలుగు వేలు అవుతుంది. సో ఫస్ట్ ఏంటంటే మీరు కోడ్ తీసుకోండి. కోడ్ తీసుకున్న తర్వాత చేయాలని ఆతృత ఉంటుంది. సరే నేను పది మందిని చూసినాక నేను తీసుకొస్తాను, టైం వేస్ట్ మేడం. మీరు ఏమన్నా టైం వేస్ట్. నాకు చేయాలనుకుంటే సిక్స్ హండ్రెడ్ పెద్ద సమస్య కాదు ఇవాళ.
ఇంట్రెస్ట్ ఉండాలి, కోడ్ ఉంటే ఇంట్రెస్ట్ ఉంటుంది.
సేమ్ ఎకనామిక్స్. నేను అంత స్టడీ చేసి కూడా నాకు నచ్చి వచ్చిన ఈ సంస్థ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సాటిస్ఫాక్షన్ ఉండాలి. శాలరీ కంటే కూడా సాటిస్ఫాక్షన్ మెయిన్ ఇంపార్టెంట్. ఇంట్లో చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అత్తమామల్ని చూసుకోవాలి, ఈవెన్ బయటకు వచ్చి కూడా వర్క్ సక్సెస్ఫుల్గా హ్యాపీగా చేసుకోగలుగుతాం.
మంచి ఇన్కమ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.